వస్తాను వచ్చు ఫోటో వీడియో అది. కొంచెం ఇటు వచ్చేయండి ఇలా.
జాగ్రత్త, నా కెమెరా ఉంది వెనకాల.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామె పైడి తల్లి. నీ కోవెలంత అందమే పైడి తల్లి, నీ కొలువెంత అందమే పైడి తల్లి. నీ కోవెలంత అందమే పైడి తల్లి, నీ కొలువెంత అందమే పైడి తల్లి. కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామి పైడి తల్లి. కోట శక్తి నీ వంట పైడి తల్లి, కోటి వెలుగులతో ఉంటావే పైడి తల్లి. కోట శక్తి నీ వంట పైడి తల్లి, కోటి వెలుగులతో ఉంటావే పైడి తల్లి. కోరుకున్న వారికి పైడి తల్లి, కొంగు బంగారం నీవేలే పైడి తల్లి.
కోరుకున్న వారికి పైడి తల్లి, కొంగు బంగారం నీవేలే పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామి పైడి తల్లి. ఉత్తరాంధ్ర దేవతవు పైడి తల్లి, విజయనగర వేలు పువ్వు పైడి తల్లి. ఉత్తరాంధ్ర దేవతవు పైడి తల్లి, విజయనగర వేలు పువ్వు పైడి తల్లి. సిరిమానుల వస్తావు పైడి తల్లి, మాకు సిరులిచ్చి వెళతావు పైడి తల్లి.
సిరిమానులు వస్తావు పైడి తల్లి, మాకు సిరులిచ్చి వెళతావు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చాము పైడి తల్లి. నీకు అందించవచ్చాము పైడి తల్లి. నీకు అందించవచ్చాము పైడి తల్లి.
అరే యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల. అమ్మ జోరు జోరు గుగాల తల్లి, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అర్రే
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు గుగాల, జోరు వానలియాల తల్లి, జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. జై జై. అరెరే తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. ఏయ్ తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా గడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల తల్లి, జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. అమ్మా ఖైరతాబాదు మోహనన్న నిత్యం నిన్ను గొలిచి నీ పాదాల జంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ ఖైరతాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల జంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. ఏయ్ యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల తల్లి, జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల.
అమ్మా ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. ఘటము పూజలతో నీ గావుకే కల్ల ప్రతి ఇంటా నిన్ను గొలిచె కలపవల్లే. ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. అమ్మ ఘటము పూజలతో నీ గావుకే కల్ల ప్రతి ఇంటా నిన్ను గొలిచె కల్పవల్లి. ఏయ్ ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఏయ్ యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియ్యాల, అమ్మ తల్లి జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ అరే అరే ఏయ్ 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 అమ్మా గజ్జలమ్మా. ఏయ్ నీ చల్లని గుల్లో నా పచ్చనైన చెట్టు కాడ మ్రొక్కి ముడుపు గడితే చాలునమ్మా. కోరిందల్లా ఇచ్చి కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. నీ చల్లనైన గుల్లో నా పచ్చనైన చెట్టు కాడ మ్రొక్కి ముడుపు గడితే చాలునమ్మా. ఆ కోరిందల్లా ఇచ్చే కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలనిస్తావమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసినావే అమ్మా. కరుణ చూపే తల్లి.
ఉత్తరాంధ్ర కలపవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు ఈరోజు ఆషాఢ మాసం చివరి కాబట్టి మంగళవారం నాడు అమ్మవారికి సింహలైస్పురి సంస్థ వారు తగరపువలస ఆవిడ ఆధ్వర్యంలో ఒక 2000 మంది భక్తులతో వివిధ రకాలైన స్వీట్లతోటి, వివిధ రకాలమైన పళ్ళుతోటి, వివిధ రకాలైన పుష్పాలతోటి భక్తులు కోలాటాలు, పులివేషాలు, తర్వాత వివిధ వేషాలతోటి కోట నుండి కూడా ఊరేగింపుగా అతి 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 భారీగా అమ్మవారికి దర్శించుకోవడానికి సారి సమర్పించడానికి భక్తులు సమర్పించారు. అదే సారిని మళ్ళీ భక్తులందరికీ పంచడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని దర్శించుకుంటే ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే అమ్మవారికి ఎప్పుడైనా ఏదైనా సమర్పించుకుంటే అమ్మవారి యొక్క మనకు మొక్కుబడులు తీరుతాయి. కాబట్టి భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాత.
అమ్మ తెలియాలే చెండేదో అమ్మవారి చెండే.
కృష్ణునికి వచ్చి ముందర రమ్మని.
బాబు.
బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతేర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంగీర్తయే ఏవ దేవతా ప్రీణాతి. అనంతరాయాయ సర్వస్య భవతి సర్వస్యాత్యే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సుమంగళీర్యం మహుశ్రీమాగుం సమేతమస్యతా సౌభాగ్యమస్మై దత్వా యదాస్తం విపరేతనా. ఓం ధ్రువం ధీరాధవర్ణాత్మం దేవ బృహస్పతిః.
దండాల పట్టు చేసినట్టు దండ పట్టు ఫోటోకి.
విముఖాదిహరణ విజయ గోపాల వీరగుణాకార విజయ గోపాల విముఖాదిహరణ విజయ గోపాల నారద మునిగే విజయ గోపాల. నారద మునిగే విజయ గోపాల నారాయణ దేవ విజయ గోపాల నారద మునిగే విజయ గోపాల నారాయణ దేవ విజయ గోపాల పాహి పాహి మా పరమ కృపాళో దేహి మే పని దేవ సుభాతిం పాహి పాహి మా పరమ కృపాళో. శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర ప ప ప సరి మ ప ప ప సరి ప మ ప సరి మ ప ప ప మ ప మ ప ప సరి మ ప ప ప సరి ప ని ప సరి మ ప ని ప ని మ ప ప మ ని ప ని సరి మ ప ని మ ప ని ప మ సరి సరి స సరి స ని సరి ని స ప ని ప సరి మ మ రి స. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమనూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమనూత ప్రపంచరహిత నిజ గుహనిహిత నిజ నిజ గుహనిహిత నిజ.